నూతన జీఎస్టీ సవరణ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సంవత్సరానికి 8,000 కోట్ల రూపాయల నష్టం వస్తున్నప్పటికీ కేవలం ప్రజల కోసమే రాష్ట్ర ప్రభుత్వం మద్దతు తెలిపిందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు. సత్యసాయి జిల్లా పెనుకొండలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత జీఎస్టీపై సామాన్య ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. జీఎస్టీ తగ్గింపు వల్ల ప్రజలు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారో స్వయంగా వివరిస్తూ మంత్రి ఈ నిర్ణయం వెనుకున్న ప్రభుత్వ సంకల్పాన్ని స్పష్టం చేశారు. మీడియాతో మాట్లాడుతూ మంత్రి సవిత జీఎస్టీ తగ్గింపు అంశంపై కేంద్ర ప్రభుత్వం మొదటిసారిగా సమావేశం నిర్వహించినప్పుడు ప్రజలకు మేలు జరగాలన్న ఆలోచనను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వివరించారని తెలిపారు.
ఓకే ఓకే ఈ మధ్యలో ఏమైనా కరెంటు బిల్ ఏమి పెంచినారా? మీరు అందరికీ చెప్పాలి.
సామాన్యమైన కుటుంబానికి చాలా హెల్ప్ అవుతుంది.
జీఎస్టీ తగ్గించారు కదా, దాని మీద మీ అవగాహన ఏంటి? మీకు ఎలా ఉంది? రూపాయలు పాత ఉన్న స్టోర్ మీద 5 రూపాయలు తగ్గింది. ఇలా కొబ్బరి నూనె మీద ఎంత తగ్గుతుంది? ఎంత ఇది ఎంత కొన్నారు మీరు? ఎంత ఇది? జీఎస్టీ తగ్గించారు కదా, దాని మీద మీ అవగాహన ఏంటి? మీకు ఎలా ఉంది? అందరికీ నమస్కారం. మరి ఈరోజు పెనుగొండలో super GST super success, super 6 super success. ఒక పక్క ఏదైతే నరేంద్ర మోడీ గారు జీఎస్టీ రీఫార్మ్స్ తీసుకొచ్చారో, భారతదేశాన్ని మరి ఉన్న ప్రజలందరికీ జీఎస్టీ రీఫార్మ్స్ తీసుకురావడం, ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలనే గొప్ప నిర్ణయంతో ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం, నరేంద్ర మోడీ గారు తీసుకున్న జీఎస్టీ రీఫార్మ్స్ని ఇతర రాష్ట్రాల ఉన్న ముఖ్యమంత్రుల కన్నా మొట్టమొదటి ముఖ్యమంత్రి స్వాగతించారు. జీఎస్టీ రీఫార్మ్స్ రావడం వల్ల ఈ రాష్ట్రానికి అధిక భారం, సుమారుగా 8,000 కోట్లు మన రాష్ట్రానికి భారం పడుతుందని తెలిసినా ప్రజలు బాగుపడాలి, ప్రజలు అన్నింటిలోనూ ముందుండాలని కోరుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. మరి సూపర్ 6 సూపర్ హిట్తో పాటు సూపర్ 6 సూపర్ హిట్ సూపర్ 6తో పాటు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ వల్ల ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు మేము కూడా చాలా మందితో కలిసాం. జీఎస్టీ రీఫార్మ్స్ గురించి అడిగితే మరి సామాన్యమైన కుటుంబాలు నిత్యావసర సరుకులు కావచ్చు, మరి హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, అదేవిధంగా దుస్తుల మీద కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్స్ మీద కావచ్చు, మరి ఎలక్ట్రానిక్ దాని మీద కావచ్చు, అన్నిటి మీద బాగా జీఎస్టీ తగ్గడం వల్ల మరి వ్యాపారస్తులకు సేల్స్ పెరిగింది, ప్రజలకు బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఒక వస్తువు కొనేది ఒక కోల్గేట్ పేస్ట్ మీదే 100 గ్రామ్స్ పేస్ట్, కోల్గేట్ పేస్ట్ మీద 100 గ్రామ్స్ పేస్ట్ మీద కూడా 9 రూపాయలు తగ్గిందన్నాం. కోకోనట్ ఆయిల్ మీద ఇలా సామాన్యమైన ప్రజలందరికీ అందుబాటులో తెచ్చినందుకు మరి ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా మన సీఎం గారికి కూడా ప్రజలందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మా మున్సిపాలిటీలో జరుగుతున్న అభివృద్ధి పనులు కూడా పరిశీలించాం. ఒక పని ఈరోజు ఎంతటి గత కొన్ని సంవత్సరాలుగా మరి కోనాపురం రోడ్, పెనుగొండ నుంచి కోనాపురం రోడ్ మధ్యలో బ్రిలియన్ స్కూల్ ఉంది, డిగ్రీ కాలేజ్ ఉంది, కోనాపురం, మంగాపురం, అదేవిధంగా కొండాపురం, ఇది హెవీ ట్రాఫిక్, రైల్వే స్టేషన్ కూడా కొంతమంది ఇలా పోతూ ఉంటారు. మరి చాలా మంది చాలా సంవత్సరాలుగా ఈ సమస్య ఉండేది. మరి వారితో ఈరోజు ఆ రోడ్డు పనులు కూడా జరుగుతున్నాయి. సుమారుగా ఈ నారాయణమ్మ కాలనీ, బ్రిలియన్స్ స్కూలు, దాంతోపాటు ఇక్కడ జూనియర్ డిగ్రీ కాలేజ్ ఉంది, రైల్వే స్టేషన్ పోతారు కొంతమంది. మరి ఈ రోడ్డు 80 లక్షల రూపాయలతో సీసీ రోడ్డు కూడా వేస్తున్నాం. ఆ పనులు కూడా పరిశీలించి, అదేవిధంగా నారాయణమ్మ కాలనీలో మొత్తం అన్ని ఇంటర్నల్ డ్రైనేజెస్ కూడా 20 లక్షల రూపాయలతో పనులు కూడా మొదలు పెడుతున్నాం. ఒక ఈ రోజు పరిశీలించిన పనులు ఇలాగే మున్సిపాలిటీని అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. ఖచ్చితంగా పెనుగొండ మున్సిపాలిటీలో పరిధిలో ఉన్న అన్ని డ్రైనేజీలు, అదేవిధంగా రోడ్లు కూడా పూర్తి చేస్తాం. సెంట్రల్ లైటింగ్ కూడా మొన్నటి రోజు భూమి పూజ చేసాం, అది కూడా పూర్తి చేస్తామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల ఒక పక్క నిత్యావసర సరుకులతో పాటు మరి ఎలక్ట్రానిక్ ఐటెంతో పాటు ముఖ్యంగా భవన కార్మికులు ఈరోజు చాలా మంది బిల్డింగ్లు కట్టే వాళ్ళ దగ్గర సుమారుగా నారాయణమ్మ కాలనీలోనే కొత్త బిల్డింగ్లు 10 బిల్డింగ్ల దాకా కనిపిస్తున్నాయి ఒక నారాయణమ్మ కాలనీలోనే. వాళ్ళ దగ్గరికి వెళ్ళాం, మేస్త్రీల దగ్గరికి, ఇంటి దగ్గరికి వెళ్తే ముఖ్యంగా మాకు ఇసుక బాగా తగ్గటం వల్ల మాకు చాలా ఆసరాగా ఉంది. మొదట్లో స్లాబ్ కింద ఫౌండేషన్ లెవెల్లోనే ఆగిపోయాం. ఇప్పుడు మళ్ళీ బిల్డింగ్స్ అన్ని మొదలు పెట్టాం. ఎందుకు అని అడిగితే ఫ్రీ శాండ్ ఇవ్వటం వల్ల. ఎందుకంటే గతంలో ఒక ట్రాక్టర్ ఇసుక కావాలంటే 5,500 ఉండేది, ఇప్పుడు 1,500కు ట్రాక్టర్ ఇసుక దొరుకుతుంది వల్ల సుమారుగా సామాన్యమైన కుటుంబాలు కూడా ఒక ఇల్లు కట్టాలంటే 100 ట్రాక్టర్లు ఇసుక అవసరం పడుతుంది. ఆ 100 ట్రాక్టర్లు ఇంటూ 4,000తో లెక్కేసుకుంటే ఈరోజు సుమారుగా 4 లక్షల రూపాయలు మాకు లబ్ధి పొందుతున్నాం. ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన శాండ్ ఫ్రీ వల్ల ఒక పక్క భవన కార్మికులకు ఉపాధి కలుగుతుంది, దానితో పాటు మరి ఈ 4 లక్షల రూపాయలు ఒక ఇసుకలోనే మిగులుతుంది. అంతేకాకుండా ఈ జిఎస్టీ రీఫార్మ్స్ వల్ల ఒక సిమెంట్ బ్యాగ్ మీద 40 నుంచి 50 రూపాయల దాకా తగ్గటం వల్ల కూడా సుమారుగా ఒక బిల్డింగ్ కట్టాలంటే 1,500 బ్యాగులు, సామాన్యమైన కుటుంబాలు 1,500 బ్యాగులు సిమెంట్ కావాలి. అందులో 40 రూపాయలు లెక్కేసుకుంటే 60,000 దాకా వాళ్ళకి లబ్ధి పొందుతుందన్న విషయం కూడా వాళ్ళు తెలియజేస్తూ, అక్కడికి వచ్చిన భవన కార్మికులకు కూడా మేము అడిగాం, ఏంటి మీరు ఎలా ఉన్నారంటే, మహిళలు మేము గ్రామాల నుంచి ఇక్కడికి పనికి వస్తున్నాం, ఫ్రీగా బస్సు పెట్టడం వల్ల కూడా స్త్రీశక్తి పథకం మాకు బాగా ఉపయోగపడింది. మరి ఇక్కడ పని చేస్తాం, అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తాం, తల్లికి వందనం వచ్చింది. మరి జిఎస్టీ రీఫార్మ్స్, అన్నదాత సుఖీభవ, ఇలా సంక్షేమ పథకాలన్నీ అందటంతో మేము చాలా బాగుంది మా ప్రభుత్వం, మేము కోరుకున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నారన్న విషయాన్ని ఒక పక్క మా ప్రాంతంలో వారు కూడా చాలా మంది కియాకెళ్తున్నారు. పరిశ్రమలు రావడం వల్ల కూడా ఈరోజు వాళ్ళకు ఉపాధి చూపిస్తున్నాం, సంపద సృష్టిస్తున్నాం, అనేక పరిశ్రమలు తీసుకొస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ అభివృద్ధి ధ్యేయంగా మేము పనిచేస్తున్నాం. రాష్ట్రం ఎలాగైతే పరుగులు పెడుతుందో మా పెనుగొండ నియోజకవర్గం కూడా అభివృద్ధిలో పరుగులు పెడుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్, ఒక పక్క స్కూల్స్, ఒక పక్క ఒక పక్క హెల్త్. ఈరోజు 4 మండలాల్లో కూడా పిహెచ్లు భూమి పూజలు చేసాం, పనులు మొదలు పెడుతున్నాం. అంతేకాకుండా ఆర్ఎంబీ పార్ట్ హోల్స్ వేసాం, ఎన్ఆర్జీఎస్ రోడ్లు వేసాం, డ్రైనేజీలు వేస్తున్నాం. మరి స్కూల్స్ అన్నీ ఏదైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్స్ అని రెనోవేషన్ చేసాం, కొత్త స్కూల్స్ తీసుకొచ్చాం, ఇంకా కొన్ని కాలేజీలు కూడా తీసుకురాబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. దగ్గరలో హౌసింగ్ కూడా ఇస్తున్నాం. అంతేకాకుండా మొన్నటి రోజున స్మార్ట్ రేషన్ కార్డు కూడా అందజేసాం, కొత్త రేషన్ కార్డు. పార్టీలకు అతీతంగా ఇక్కడ ప్రజలందరికీ తెలియజేసేది ఒకటే, గత ప్రభుత్వం పార్టీలు కూటమి నాయకులు ఏ విధంగా అయితే పెన్షన్లు తీసేయడం కావచ్చు, మరి వారి మీద కేసులు పెట్టడం కావచ్చు, గతంలో ఏ విధంగా చేశారో నా మీద కూడా కేసులు పెట్టారు. మేము ఎక్కడ కక్ష సాధింపు చర్యలకు వెళ్ళలేదు. పార్టీలకు అతీతంగా ఈరోజు మా సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఎందుకు చేయగలుగుతున్నామంటే విజనరీ లీడర్ మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశిస్తున్నారు. కక్ష సాధింపు చర్యలకు వెళ్ళొద్దండి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయండి. మొన్నటి రోజు ఆటో డ్రైవర్ సేవా కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్కరికి ఒక పక్క స్త్రీశక్తి ఇవ్వడం వల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఆటో డ్రైవర్కి మరి ఈరోజు 15,000 రూపాయలు అందజేయటం. అంతేకాకుండా ఈరోజు ఇది చేయగలిగారు అంటే చంద్రబాబు నాయుడు గారి విజనరీ, చంద్రబాబు నాయుడు గారి అనుభవం. మరి చంద్రబాబు నాయుడు గారు 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు సీఎంగా. మరి ఈ రోజు 15 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము అభినందనలు కూడా తెలియజేస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది, ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.